ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసం రాబోతోంది. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ కార్తీక మాసం దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
కార్తీక మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని కార్తీక మాసం అన్నారు ఆ నక్షత్రం పేరు మీద. మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి. ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్నంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం.
అవును
తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ. ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దేవాలయాల్లో పెడతారు.
అవును
కార్తీక మాసం అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగే. ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్లలో.
అవును. దీపాలు వదులుతారు. అవును
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి. ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం 9 దీపాల్లాగా పెట్టి, అంటే 3 3 3 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని 9 దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఓకే. ఓకే.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె సందర్భ అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది. ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఆహా.
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఆహా.
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం, ఆ ప్రాణం పోతే శవం.
అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా.
హ్మ్. హ్మ్.
ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. ఆ! అవును. హ్మ్.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకుని ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు. కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు, రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అనొచ్చు, తైలం అనకూడదు, రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు.
హ్మ్. అవును. నూనెలతో. హ్మ్. హ్మ్.
అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
అంతేకాదు ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే, ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
హ్మ్. కార్తీక పౌర్ణమి రోజు.
కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో, శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
హ్మ్. ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి, ఆ పాయసానాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
హ్మ్. ఆహా!
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని, ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా!
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి.
హ్మ్.
ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా!
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా ఇది ఎక్కడ లలితమ్మ వారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో.
హుహు.
ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి నాకు చాలా సంతోషం అన్నారు.
హ్మ్. హ్మ్.
లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా! ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి.
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా!
ఆ ఎప్పుడు ఉందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు. ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కుష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కుష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది. కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ, ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి. కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా.
అవును.
కనుక ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం.
ఓకే.
దామోదరుడికి ప్రీతి, అందుకని పెడతాం. కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది ఆ కళ్యాణం. చెట్లకే పూజ చేయటం, మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ అంత ఖచ్చితంగా.
ఓకే, ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.